పొడవు ఇరవై ఐదు ఇంచులు, వెడల్పు ఫోర్టీన్ ఇంచెస్ ఉండేలాగా క్లాత్ కట్ చేసుకున్నాను. అలాగే ఒక foam sheet non woven cut చేసుకున్నాను సేమ్ సైజ్లో. ఫామ్ షీట్ అలాగే క్లాత్ మాత్రమే కలిపి కుట్టుకుని మధ్యలో ఇలా లైన్స్ లాగా కుట్టేసుకోవాలి. సో ఇప్పుడు నేను నాన్ ఓవెన్ వేయలేదండి. ఇప్పుడు మనం లోపల పాకెట్ కోసం తయారు చేసుకుందాము. వెడల్పు ఎయిట్ ఇంచెస్, పొడవు వచ్చేసి eight point five inches cut చేసుకున్నాను. ఇప్పుడు నాన్ ఓవెన్ పైన టూ టూ ఇంచెస్కి ఇలా లైన్గా మార్క్ చేసుకుని స్కేల్తో డ్రా చేసుకుని కట్ చేసుకోండి. మీరు ఇప్పుడు జిప్ తీసుకున్నాను. జిప్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. నాన్ ఓవెన్ మనం ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాం కదా, జిప్ సిక్స్ ఇంచెస్ సరిపోతుంది. ఇప్పుడు ఈ పీస్ని నాన్ ఓవెన్ పీస్ని ఇలా టూ బై టూ ఇంచెస్ ఉండేలాగా ఒక ఫోర్ పీసెస్ కట్ చేసుకుని జిప్కి వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకోండి. ఇదే విధంగా మరొక వైపు కూడా వేసుకోవాలండి. జిప్కి నేను రన్నర్ ముందే ఎక్కించేసాను, చూసుకోండి. రన్నర్ ఎక్కించకుండా కుట్టారంటే మళ్ళీ కుట్లన్నీ ఇప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ నాన్ ఓవెన్ని మధ్యలో మార్క్ చేసుకుని అలాగే జిప్ని కూడా మధ్యలో మార్క్ చేసుకుని రెండింటిని కలుపుకుంటూ జిప్ని రివర్స్లో పెట్టాను చూడండి. రివర్స్లో పెట్టుకుని రెండింటిని కలుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఈ క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా మనం కట్ చేసుకున్నాం కదా టూ ఇంచెస్కి, ఆ క్లాత్ని జిప్కి అటాచ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. సో అంతే, లోపల పాకెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం నాన్ ఓవెన్ షీట్ ఉంది కదండి, దానికి అటాచ్ చేసుకోవాలి. అయితే అటాచ్ చేయడానికంటే ముందే మీరు ఇలాగా చుట్టూ కూడా ఇలా లోపలికి గోరెంచి మడత వేసుకుని కుట్టుకుని తర్వాత అటాచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ లోపల పాకెట్ని మధ్యకి మడత పెట్టుకుని కరెక్ట్గా మధ్యకి ఎక్కడికి వచ్చినా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ నాన్ ఓవెన్ ఉంది కదా, దీన్ని కూడా మధ్యకి మార్క్ చేసుకుని అక్కడ నుంచి ఒక త్రీ ఇంచెస్కి కిందకి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ కలిసే విధంగా, అంటే పాకెట్ మార్కింగ్ అలాగే నాన్ ఓవెన్ మీద మార్కింగ్ రెండు కలిసే విధంగా పెట్టుకుని చుట్టూ కూడా కుట్టేసుకోండి. సరే, లోపల పాకెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన పెట్టుకుని చుట్టూ కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మడత పెట్టేసుకుని కార్నర్స్లో వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి నేను ఇలా బాక్స్ లాగా మార్క్ చేసుకుంటున్నాను. రెండు వైపులా కూడా one point five one point ఫైవ్కి మార్క్ చేసుకుని ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఓపెన్ చేసుకున్న తర్వాత పాకెట్ ఉన్న వైపు కాకుండా దాని ఆపోజిట్ వైపులో త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత జిప్ అటాచ్ చేసుకుందాము. ఇలా కుట్టుకుని రివర్స్ తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసినా కూడా మీకు ఏమైనా కొంచెం పీచులు వస్తే లాస్ట్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పీస్ని అటాచ్ చేసుకుంటూ మళ్ళీ స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకున్నాను. రన్నర్స్ ఎక్కించేసుకోవాలి, రెండు రన్నర్స్. ఇప్పుడు లోపల పాకెట్ కావాలి కదా మనకి, I mean బయట పాకెట్, దానికోసం మళ్ళీ ఫామ్ షీట్ని ఈ విధంగా పెట్టుకుని దీనికంటే కూడా పై వైపు మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోండి, సరిపోతుంది. సైడ్ అవసరం లేదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని చుట్టూ కుట్టేసుకోవాలండి. కింద వైపున మాత్రం ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత సైడ్స్ కట్ చేసుకోండి. చూసారు కదా, పాకెట్ రెడీ అయిపోయింది, రెండు పాకెట్స్. ఇప్పుడు నేను హ్యాండిల్స్ కోసం పొడవు ట్వంటీ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు ఫోర్ ఇంచెస్. ఈ రెండింటిని ఇలా మధ్యకి మడత పెట్టి మళ్ళీ ఇంకో మడత పెట్టేసుకుని హ్యాండిల్స్ రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఫైవ్ ఇంచెస్కి, ఆ కార్నర్ నుంచి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. మనం మార్క్ చేసుకున్న దగ్గర అవతల నుంచి మనం రన్నర్ ఇది పెట్టుకోవాలండి. హ్యాండిల్స్ అనేవి మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ జిప్ తీసుకున్నాను. జిప్ ఎప్పుడైనా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. జిప్ ఓపెన్ చేసి అటు ఇటు కూడా రివర్స్లో పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత రెండింటిని ఇలా మధ్యకి తీసుకొచ్చి రన్నర్ ఎక్కించేసుకోవాలి. రన్నర్ నేను ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు షేర్ చేశానండి. ఇలా రన్నర్ ఎక్కించుకుని రివర్స్ తిప్పేసుకున్న తర్వాత సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నాన్ ఓవెన్ తీసుకుని ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ చేసుకున్న చేసుకున్న తర్వాత ఇప్పుడు కార్నర్స్ పట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. కార్నర్స్లో కొంచెం అటు ఇటు అయినా కూడా కట్ చేసుకోండి.
వీడియో అర్థం కాకపోతే కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.